కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం ఏపీకి గొప్ప అవకాశమని కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ అన్నారు. వైసీపీ హయాంలో పెట్టుబడుల తరలి వెళ్లిపోయారని ఆయన చెప్పారు. పరిశ్రమల మంత్రిగా ఏపీకి పెట్టుబడులు తీసుకురావడం తన బాధ్యత అని అన్నారు. పారిశ్రామికవేత్తలకు భరోసా కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పారు.
ఇకపోతే నాకు కేటాయించినటువంటి శాఖలు భారీ పరిశ్రమలు, స్టీల్. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాలుగా ఒక్క కొత్త పరిశ్రమ కూడా వచ్చినటువంటి సందర్భం లేదు. కొత్త పరిశ్రమలు రాకపోగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్న పరిశ్రమలు కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి రాష్ట్రంలో మనందరికీ కూడా తెలుసు. దీనికి చక్కటి ఉదాహరణ అమర్ రాజా బ్యాటరీస్. కాబట్టి ఇవాళ రాష్ట్ర పరి రాష్ట్రంలో కొత్త పరిశ్రమలు ఆహ్వానించాలి. రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఇవాళ ఏదైతే మనం డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్తూ ఉన్నామో, కేంద్రంలో రాష్ట్రంలో ఒకే పార్టీ ఒకే కూటమి ప్రభుత్వాలు అధికారంలో ఉండాలని ఇవాళ రాష్ట్రంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నాయి. కొత్త పరిశ్రమలు ఈ రాష్ట్రంలో ప్రారంభించే విధంగా మనం కృషి చేయాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా బాధ్యతలు స్వీకరిస్తున్నారు. రేపు ఏదైతే కొత్తగా రాష్ట్రంలో ఒక భరోసా, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమలకు ఒక భరోసా ఇవ్వాలి. రాష్ట్రంలో కొత్తగా పరిశ్రమలు పెట్టాలి అనుకునేటువంటి సంస్థలకు కానీ వ్యక్తులకు కానీ మనం ఒక భరోసా ఇవ్వాలి. త్వరితగతిన అనుమతులు మంజూరు చేయాలి. కఠినతరంగా ఉన్నటువంటి నిబంధనలను సరళీకృతం చేయాలి. భూమి కేటాయింపులు వెంటనే జరగాల. మనం భరోసా ఇవ్వాల కొత్తగా వచ్చే.